Hello friends, welcome back. I am here with an innovative topic. I hope you will enjoy it a lot. ఈరోజు టాపిక్ డిజిటల్ డిమెన్షియా అంటే ఏమిటి, దాని పరిణామాలు ఎలా ఉంటాయి? డిజిటల్ డిమెన్షియా అంటే ఏమిటి, దాని పరిణామాలు ఎలా ఉంటాయి? ఇది ఒక వినూత్నమైనటువంటి టాపిక్. ఇది ప్రతి ఒక్కరికి, మొబైల్ ఫోన్ చూసే వారికి, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ వినియోగించే వారికి చాలా తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా దీనిలోని విషయాలు అర్థం చేసుకుంటే చాలా మేలు కలుగుతుంది. టెక్నాలజీ మానవ జీవితాన్ని సుఖమయం చేసిన మాట వాస్తవం. కానీ అదే టెక్నాలజీ అవసరానికి మించి అధికంగా ఉపయోగిస్తే మనం ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. వాటిని మొదట గుర్తించడం కూడా కొంత కష్టమే. కానీ కాలం గడుస్తున్న కొద్దీ మన శరీరం ఇచ్చే సంకేతాలు నిరాకరించలేని స్థాయిలో ఉంటాయి. విపరీతంగా స్మార్ట్ ఫోన్లో స్క్రీన్ టైంని వెచ్చించేటువంటి వారికి ఈ డిజిటల్ డిమెన్షియా అనే మానసిక రుగ్మత కలుగుతుందని న్యూరో శాస్త్రవేత్తలు అంటున్నారు. దీని లక్షణాలు ఏంటంటే, ముఖ్యమైన విషయాల్ని మర్చిపోవటం, వస్తువుల్ని ఒక చోట పెట్టి ఇంకో చోట వెతకటం, మాట్లాడే సమయంలో చెప్పాలనుకున్న పదాలు నోటికి రాకపోవటం, క్రమేపీ అట్లా కాగ్నిటివ్ స్కిల్స్ బాగా తగ్గిపోవటం జరుగుతుంది. అయితే మొట్టమొదట్లో చాలామంది ఇవి గమనించరు. ఇది దానికోసమే చేసేది ఈ వీడియో. ఇలా డిజిటల్ ఇవన్నీ కూడా డిజిటల్ డిమెన్షియాలో కొన్ని భాగాలు. జర్మన్ శాస్త్రవేత్త మన్ఫ్రెడ్ స్పీజర్ ఈ మానసిక వ్యాధి లక్షణాలని మొదటిగా గుర్తించి దానికి ప్రత్యేకంగా ఈ పేరుని పెట్టాడు, డిజిటల్ డిమెన్షియా అని చెప్పి. దీంట్లో 7 స్థాయిలు ఉన్నాయి, 7 ఫేజెస్ ఉన్నట్టుగా పరిశోధనలు చెప్తున్నాయి. మొదటి దశలోనే గుర్తించి జాగ్రత్త పడితే ఫలితం ఉంటుంది, లేదా అల్జీమర్స్, ఫ్రంట్ టెంపోరల్ డిమెన్షియాకి దారితీస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు ఇంకా కొన్ని ఏమిటంటే, విపరీతంగా నిద్రపోవటం, ఇంకా శ్వాసకోశపరమైన ఇబ్బందులు కలగటం, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావటం, ఇలాంటివి కూడా సంభవిస్తుంటాయి. మన మెదడుకి రోజు ఇవ్వవలసినంత పని ఇవ్వాలి. టెక్నాలజీ ఉంది కదా అని దాని పనితనాన్ని నిద్రపుచ్చితే, అంటే మెదడు యొక్క పనితనాన్ని నిద్రపుచ్చితే సహజంగా మన మెదడుకు ఉండే కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గిపోవటం ప్రారంభమవుతాయి.
నేర్చుకునే శక్తి సన్నగిల్లటం, ఏకాగ్రత ఉండకపోవటం, జ్ఞాపక శక్తి దెబ్బతినటం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇవి ఒకేసారి జరగకపోవచ్చు. కాలం గడుస్తున్న కొద్దీ ఇవి మనలో చోటు చేసుకుంటూ ఉంటాయి. చివరి స్థాయి చేరే వరకు గుర్తించకపోతే రోజువారీ పనులు చేసుకోలేని దశకు చేరుకోవటం జరుగుతుంది. మరి దీనికి తరుణోపాయం ఏమిటి అంటే, టెక్నాలజీని అవసరం మేరకు మాత్రమే వాడాలి. కాలక్షేపానికి గంటల కొద్దీ స్మార్ట్ ఫోన్లో కాలం గడపకుండా ఇతర వ్యాపకాలు పెంచుకోవాలి. పుస్తకాలు చదవటం, తగు వ్యాయామం చేయటం చాలా అవసరం. అలాగే మెదడుకి మేత కల్పించే జీవన విధానంలోకి వెళ్ళటం కూడా చాలా అవసరం. గ్రీన్ టీ తాగితే కూడా మంచి ఫలితం ఉంటుంది అంటున్నారు. ముఖ్యంగా మనుషులతో ప్రతిరోజు ఎంతో కొంత సమయం మాట్లాడాలి. స్మార్ట్ ఫోన్ని చూసే సమయం మీ చేతిలో ఉంచుకోవాలి. అవసరమైతే పొద్దున లేదా సాయంత్రం ఏదో ఖచ్చితమైన మీరు నిర్దేశించుకున్న సమయంలో మాత్రమే స్మార్ట్ ఫోన్ని చెక్ చేయటం ఒక అలవాటుగా చేసుకోవాలి. మీరు ఫేస్బుక్లోనో ఇంకే సోషల్ మీడియాలోనో చేసిన కామెంట్కి ఎన్ని లైకులు వచ్చాయి అనే ఆతృతని పూర్తిగా వదిలిపెట్టాలి. ఇవన్నీ కూడా మన మెదడు యొక్క ఆరోగ్యం కంటే ఎక్కువేమీ కాదు కదా. స్మార్ట్ ఫోన్ని వదిలిపెట్టాం కదా అని కంప్యూటర్ని, టెలివిజన్ని గంటల కొద్దీ చూద్దాం అనుకోవద్దు. అవి కూడా మన మెదడులోని గ్రే మ్యాటర్ పైన, వైట్ మ్యాటర్ పైన చూపే ప్రభావం తక్కువేమీ కాదు. అతి సర్వత్రా వర్జయేత్ అనేది గుర్తుంచుకోవాలి. మనలోని ఉద్రేకాల్ని, కదలికల్ని, ఆలోచన విధానాల్ని ఏ గ్రే మ్యాటర్, వైట్ మ్యాటర్ అంటే మెదడులో ఉన్నటువంటి అవి నిర్దేశిస్తాయనే సంగతి మనకు తెలిసిందే. మీరు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకోవడానికి ఓ చిన్న పరీక్ష చేసుకోండి. ఏమైనా 5 పదాలని ఒక క్రమంలో, ఒక ఆర్డర్లో ముందు మనసులో అనుకోండి. ఆ తర్వాత కొన్ని నిమిషాలు గడిచిన తర్వాత వాటిని అవే క్రమంలో జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఒక చిన్న టెస్ట్. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని మాట్లాడుదామని అనుకొని తీరా మరో విషయాన్ని పొంతన లేకుండా మాట్లాడడం చేస్తున్నారా? అది కూడా గమనించండి. ఇలాంటి వాటిని పరిశీలించుకోవటం వల్ల మనల్ని మనం అంచనా వేసుకోవచ్చు. మన దేశంలో దీన్ని డయాగ్నోస్ చేసి వైద్యం చేసే స్పెషలిస్టులు ప్రస్తుతానికైతే లేరు. సాధ్యమైనంత వరకు ఎవరి జాగ్రత్త వారు తీసుకోవటమే మనం చేయగల పని. అదే మన ముందున్నటువంటి ప్రస్తుత కర్తవ్యం. ఈ యొక్క టాపిక్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఇది చాలా తెలుసు, చాలా కరెంట్ ఇష్యూ. మరి మనం ఫీల్ అవుతుంటాం దీన్ని, కానీ బయటకు వ్యక్తం చేయలేం. దీనికి సంబంధించిన కొన్ని విషయాలు అవి దీంట్లో మాటల్లో పెట్టి మీ ముందు ఉంచాను. ఇది మీరు లైక్ చేస్తారని భావిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే దీన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day.